సార్, ఇంకొంతమంది ఆరోపిస్తుంది ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ఉన్నంత మాత్రాన ఎవడు బుద్ధి వాడికి ఉండాలి కదా. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ మందు తీసుకోండి. సో మందు మన దగ్గర ఖచ్చితంగా ఉంది. ఆ మందు తాగి ఎంత ఎంతమంది చనిపోవట్లేదు, ఎంతమంది నేరాలకు పాల్పడుతున్నారు. సో మందు తాగాలా వద్దా అనేది ఆయన ఇష్టం, ఈ బెట్టింగ్ యాప్స్ ఆడాలా వద్దా అనేది ఆయన ఇష్టం.
అవును.
మేము ఎంతమంది కానీ నష్టపరిహారం ఇవ్వగలం అంటే ఎవడు బుద్ధి వాడికి ఉంటుంది కదా. ఈ యాప్ ఉన్నా లేకపోయినా కూడా ఒకవేళ ఈ బ్యాన్ చేసినా కూడా ఇంకెక్కడి నుంచి అయినా కూడా వాడు ఆడుకోవచ్చు, మేబీ సోర్స్ ఉంటే. సో ఏం చేయగలం మేము అని కొంతమంది అంటున్నారు.
ఇప్పుడు బెట్టింగ్ ఆడే వ్యక్తిది దురాశ.
ఉమ్.
వాడిది ఎలాంటి దురాశ అంటే వెయ్యి రూపాయలని పదివేలు చేయాలి, పదివేలని ఇరవై వేలు చేయాలి, ఇరవై వేలని ఇరవై లక్షలు చేయాలి.
ఉమ్.
బెట్టింగ్ ప్రమోట్ చేసే వ్యక్తిది స్వార్థం.
ఉమ్.
ఎవడేమైపోతే నాకేంటి, నా డబ్బు నాకు వస్తుంది, నాకు ఇవ్వాల్సింది నాకు ఇస్తున్నారు, నేను ప్రమోట్ చేస్తున్నా.
అవును. ఉమ్.
నెక్స్ట్ బెట్టింగ్ ఆపరేటర్ది దోపిడీ, ప్రమోటర్లను అడ్డు పెట్టుకొని వీళ్ళందరి దగ్గర కోట్ల రూపాయలు దోచుకోవచ్చు అన్నది. ఈ బెట్టింగ్ ఆడే వ్యక్తికి ఉండాల్సింది ఏంటో తెలుసా? బుద్ధి. ఈ యాడ్లన్నీ చూసి అరే ఏ బెట్టింగ్ కంపెనీ కూడా వాడు యాప్ తయారు చేసేటప్పుడు మనకు లక్షలు కోట్లు ఇవ్వడానికి తయారు చేయడు, మనం అల్టిమేట్గా నష్టపోతాం, ఎంతో ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి అనే బుద్ధి ఉండాలి.
అవును. అవును.
అయితే ఇక్కడ ఒక ఏం జరుగుతుందంటే చిల్డ్రన్ ఎడ్యుకేషనల్ వెబ్సైట్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే పిల్లలు ఉన్నారనుకుందాం. ఎడ్యుకేషనల్ ఈరోజు మొబైల్ ఫోన్ అనేది ఇంట్లో ఫిఫ్త్ క్లాస్ చదివే పిల్లలకు కూడా అందుబాటులో ఉంటుంది. ఎడ్యుకేషనల్ వీడియోస్ చూస్తున్నప్పుడు కూడా బెట్టింగ్ యాప్కు సంబంధించిన యాడ్ యూట్యూబ్లో వస్తూ ఉంది. ఎడ్యుకేషనల్ వెబ్సైట్స్లో కూడా play Parimatch win fifteen thousand అని వస్తూ ఉంది, up to one lakh fifty thousand అని వస్తూ ఉంది, ఆఖరికి న్యూస్ వెబ్సైట్స్లో వస్తూ ఉంది.
ఓకే.
మీకు తెలియకుండా క్లిక్ చేసి వెళ్ళినా కానీ
ఉమ్.
ఆ దానిలో వన్స్ ప్రమోషన్ వస్తుంది కదా, మనం వెయ్యి రూపాయలు పెడితే మూడు వేలు ప్రమో ఇస్తానన్న ఇస్తానంటున్నాడు, పెట్టి చూద్దాం, విత్డ్రా చేసుకుందాం, నాలుగు వేలు మనకు వస్తాయి కదా అన్న ఆశతోటి ముందు వెయ్యి రూపాయలు పెడతారు.
అవును. అవును.
అక్కడ ఒక టర్మ్స్ ఉంటాయి మళ్ళీ, మీరు ఈ నాలుగు వేలు విత్డ్రా చేయడానికి లేదు, ఈ నాలుగు వేలతో ఆడాల్సిందే, మీరు ఎంటర్ అయిన తర్వాత తెలిసిద్ది అది.
అయ్యయ్యో! ఓకే.
సరే, ఈ నాలుగు వేలతో ఆడుతున్నప్పుడు మీకు బెట్టింగ్ని అలవాటు చేయడం కోసం, గ్యాంబ్లింగ్ని అలవాటు చేయడం కోసం మీకు పది నుంచి పదిహే పదిహేను వేల రూపాయలు లాభం వచ్చేలా చేస్తాడు. యాప్ డిజైన్ ప్రోగ్రామింగే అలా ఉంటుంది.
హ్మ్.
వచ్చిన తర్వాత అరే మనం వెయ్యే పెట్టాం, పదిహేను వేలు వచ్చినాయి, ఇప్పుడు ఈ పదిహేను వేలు కూడా మళ్ళీ పెడదాం, యాభై వేలు వస్తాయి.
ఓకే.
అంతటితో ఆగడు, ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి బెట్టేయడం చాలా ఈజీగా, కదలకుండా ఇంట్లో కూర్చొని ఒక రోజులో యాభై వేలు వచ్చేసినప్పుడు ఇంకేం చేస్తాడు, ఒక గేమ్ ఆడడం, గెలవడం, కొన్ని గేమ్స్లో నష్టపోవడం.
హ్మ్. అవును.
ఇది ఒక అడిక్షన్.
ఇప్పుడు కొంతమందికి కాఫీ ఎలా అడిక్షన్ అవుతుంది, టీ ఎలా అడిక్షన్ అవుతుంది, డ్రగ్స్ ఎలా అడిక్షన్ అవుతుంది, ఆల్కహాల్ ఎలా అడిక్షన్ అవుతుంది, బెట్టింగ్ అండ్ గ్యాంబ్లింగ్ కూడా ఒక అడిక్షన్గా మారిపోయి పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి యాక్సెసిబిలిటీలోకి రావడం వల్ల
అవును. అవును. ఎస్పెషల్‌గా చెప్పుకుంటే చిన్న పిల్లలే సార్. టీనేజర్సే ఎక్కువ అడిక్ట్ అయితా ఉంటారు.
చిన్నపిల్లలు, టీనేజర్స్ ఉన్నారు అండ్ విద్యార్థులు, నిరుద్యోగ యువత ఉద్యోగం లేకుండా అప్పులు తీసుకొని వచ్చి మరీ వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్లో వస్తాయని పెట్టడం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆత్మహత్య రీసెంట్గా వెరీ రీసెంట్లీ చూశారుగా, ట్రైన్ కింద పడి ఒక అతను ఆత్మహత్య చేసుకొని చనిపోవడం, లక్ష రూపాయలు.
అవును.
ఆ లక్ష అతనికి చాలా పెద్ద భారం అనిపించింది, బ్రతకలేడు అనిపించింది. ఆ లక్ష కూడా ఎవరు నాకు ఇవ్వలేరు ఇవ్వలేరు అనే పరిస్థితిలోకి వెళ్ళాడు కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాడు. మీరు ఎన్ని ఎఫ్ఐఆర్లు తీసుకున్న ఆత్మ ఆత్మహత్య చేసుకున్న వాళ్ళందరూ కూడా బెట్టింగ్లో ఫస్ట్ స్టేజ్లో డబ్బులు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మీరు ఒక పీక్ స్టేజ్కి వెళ్తారో మీరు పోవడం స్టార్ట్ అయిన తర్వాతకి మళ్ళీ తిరిగి దానిలో సంపాదించలేరు. అప్పటికే మీరు పూర్తిగా మునిగిపోయి ఉంటారు. వీళ్ళు ఎలా చేస్తారు అని అంటే లోన్ యాప్స్లో నుంచి అప్పులు తీసుకుంటారు, ఫ్రెండ్స్ దగ్గర నుంచి అప్పులు తీసుకుంటారు.
ఓకే. హ్మ్. అవును.
ఒక సైడ్ లోన్ యాప్స్ నుంచి హెరాస్మెంట్ స్టార్ట్ అయింది, వాళ్ళు ఇళ్ళకు వస్తారు, ఫోటోలు మార్పుడు చేసి ఫ్రెండ్స్ అందరికీ పంపిస్తూ ఉంటారు, వాళ్ళ హెరాస్మెంట్స్ తట్టుకోలేరు.
అవును. మొన్నటి వరకు అదే అయింది కదా సార్.
అవును
మార్ఫింగ్ మార్ఫింగ్ సిట్యుయేషన్స్ ఎంతమంది దాని గురించి చనిపోయారు అసలంటే ఈ లోన్ యాప్స్ వల్ల.
అవును ఈ లోన్ యాప్స్ అప్పులు తీర్చలేక, ఈ హెరాస్మెంట్స్ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వెళ్తుంది.
హ్మ్.
సో ఇప్పటికైనా telangana government ఈ బెట్టింగ్ యాప్స్ అన్నిటినీ తెలంగాణలో ఓపెన్ అవ్వకుండా చేయండి, ఆత్మహత్యలు జరగకుండా ఆపాలి. అప్పుడే దీని ఇది సక్సెస్ అయినట్టు.